Hello friends, welcome to S N Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతో ముఖ్యంగా ఏపీ మరియు తెలంగాణలో పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చారు. తెలంగాణలో ఇవాళ ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, సిద్దిపేట, కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఏపీలో కూడా ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం అయితే ప్రకటించింది. ఇక ఏపీలో ఇవాళ పల్నాడు, బాపట్ల, ఎన్టీఆర్, గుంటూరు, ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. దీంతోపాటు పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, తిరుపతి, కోనసీమ, చిత్తూరు, కాకినాడ, నంద్యాల, అనకాపల్లి, కర్నూలు, విశాఖపట్నం, నెల్లూరు, ప్రకాశం, విజయనగరం, కృష్ణా జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది.